ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖను IT హబ్గా అభివృద్ధి చేసి యువతకు ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రక్తదానంపై గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా అవగాహన కల్పించాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. దుర్గుణాలకు ఎలా దూరంగా ఉండాలో పవిత్ర రంజాన్ మాసం బోధిస్తుందని కేంద్ర సహాయ మంత్రి pemmasanichandrashekar తెలిపారు. నిరుపయోగ భూములను వినియోగంలోకి తెచ్చి ఉపాధి అవకాశాలను పెంచడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల్లో నైతికతని పెంపొందించేందుకు కృషి చేయాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిలుపునిచ్చారు. వార్తల వివరాలు. విశాఖను IT హబ్గా అభివృద్ధి చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో యువతకు ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈరోజు విశాఖపట్నంలో మంత్రి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థలో విశాఖ ప్రాంతం కీలక పాత్ర వహించబోతోందన్నారు. రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో యాభై వేల హోటల్ రూములు అందుబాటులో ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. విశాఖ నగరంలో అత్యాధునిక సౌకర్యాలతో ప్రపంచ స్థాయి క్రికెట్ స్టేడియం ఇప్పటికే అందుబాటులో ఉందని, భోగాపురం ఎయిర్పోర్టు త్వరలో పూర్తి కాబోతోందని వివరించారు. దేశంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక నగరంగా విశాఖపట్నం అవతరించబోతోందన్నారు. విశాఖ మహానగరం భారతదేశ భవిష్యత్తును నిర్దేశించే కొత్త తరం కంపెనీలకు కేంద్ర బిందువుగా, ఆవిష్కరణల కేంద్రంగా ఉండాలని కోరుకుంటున్నామని మంత్రి లోకేష్ పేర్కొంటూ,
And in the next five years, our agenda is very clear. The roadmap is set. We will create five lakh I T jobs here in the greater Visakhapatnam region. And rest assured, Visakhapatnam is going to be our economic capital of Andhra Pradesh, and we will deliver. Bhogapuram Airport will definitely leapfrog the entire ecosystem, and with Metro project personally being driven by M P Bharat, as a young team, we look forward to working together with the leadership here to make Visakhapatnam the fifth largest economic city in India.
రక్తదానంపై గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా అవగాహన కల్పించాల్సిన అవసరముందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఈరోజు విజయనగరం జిల్లా కేంద్రంలో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో ప్లేట్లెట్స్ కాంపోనెంట్ యూనిట్ ఎస్డీపీ యూనిట్ను పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ్యులు అదితి విజయలక్ష్మి గజపతిరాజులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెడ్ క్రాస్ ద్వారా మరిన్ని రక్తదాన శిబిరాలను నిర్వహించి జిల్లాలో రక్తం కొరతను నివారించేందుకు కృషి చేయాలని కోరారు. యువత పెద్ద ఎత్తున రక్తదానానికి ముందుకు రావాలని మంత్రి పిలుపునిస్తూ,
ఈరోజు హోల్ బ్లడ్ కాకుండా పవర్ గ్రిడ్ సహకారంతో ఈరోజు కాంపోనెంట్ బ్లడ్ బ్యాంక్ కూడా ఈరోజు పెట్టుకోవడానికి చేసినటువంటి రెడ్ క్రాస్ వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళు కంగ్రాచులేట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు డెఫినెట్ గా బ్లడ్ నీడ్ ఉన్న పీపుల్ కి డోనర్స్ ని కూడా ఎక్కువగా తీసుకొచ్చి బ్లడ్ క్యాంప్స్ ని ఎక్కువగా ఆర్గనైజ్ చేస్తూ లోకల్ ఉన్న ఎన్జిఓస్ ని కూడా కొలా కొలాబరేట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఎక్కువగా చేస్తున్నారు. మీరు ఏదైనా బ్లడ్ డొనేట్ చేసేలా ఉంటే ఇక్కడ కూడా వచ్చి డొనేట్ చేసి ఎక్కువగా పార్టిసిపేట్ చేయాలని కూడా మేము కోరుతున్నాం.
దుర్గుణాల నుండి మానవుడు ఎలా దూరంగా ఉండాలో పవిత్ర రంజాన్ మాసం బోధిస్తుందని కేంద్ర గ్రామీణ అభివృద్ది కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. గుంటూరులోని ఈరోజు ముస్లిం సోదరులతో కలిసి ఈద్గా ప్రార్థనలకు కేంద్ర మంత్రి హాజరయ్యారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం, నియమనిష్టలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని తెలిపారు. నీటి నాణ్యతా ప్రమాణాల పరీక్షలను తరచుగా చేపట్టాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అధికారులను ఆదేశించారు. ఈ రోజు సంబంధిత అధికారులతో కలెక్టర్ శ్రవణ మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఆరోగ్య, గ్రామీణ నీటి సరఫరా విభాగాల పరిధిలో చేపడుతున్న నీటి నాణ్యతా పరీక్షలు పక్కాగా ఉండాలని, నాణ్యతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేశారు. ఉపాధి హామీ పనుల ప్రదేశాల్లో నీడ ఏర్పాటు చేయాలని, ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో ఉపాధి హామీ పనులు చేపట్టకుండా సమయాల్లో మార్పులు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలోని నిరుపయోగంగా ఉన్న భూములను వినియోగంలోనికి తెచ్చి ఉపాధి అవకాశాలను పెంపొందించడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం దివాకరపురం గ్రామంలో రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేయనున్న integrated compressed biogas C B G plant శంకుస్థాపన ఏర్పాట్లను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏప్రిల్ రెండున రాష్ట్రంలో తొలి సీబీజీ ప్లాంట్కి మంత్రి లోకేష్, రిలయన్స్ ప్రతినిధులు శంకుస్థాపన చేస్తారని చెప్పారు. రానున్న ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. రాష్ట్రంలో రిలయన్స్ సంస్థ ఐదు వందల ప్లాంట్లను ఏర్పాటు చేయనున్నదని మంత్రి తెలియజేస్తూ,
ఉద్యోగ కల్పన, వేస్ట్ ల్యాండ్స్ ని ఉపయోగంలో తీసుకురావడం, ఈ రెండు దృష్టిలో పెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం తీసుకొస్తున్నారు. లోకేష్ గారు ముఖ్యంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపారు. దాదాపు ఇప్పుడు నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాల పైన కేటాయించాం ఈ ప్రాంతానికి. రాబోయే రోజుల్లో ఇక్కడ గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, దరిచి, లేకపోతే కొంత కొండేపి, నిన్న మంత్రి గారు వచ్చి కొండేపిలో కూడా పెట్టించాను. మా రైతులు కూడా ముందుకు వస్తున్నారు అన్నారు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఈ ల్యాండ్స్ ఉన్నాయో ఇట్లాంటి ల్యాండ్స్ ఉన్న చోట అన్ని చోట్ల కూడా పెట్టిస్తున్నాం.
కర్నూలు జిల్లా కర్నూలు నగరంలో రంజాన్ పండుగ పురస్కరించుకుని పాత ఈద్గాలో ముస్లిం సోదరులు ఈరోజు నిర్వహించిన ప్రార్థనల్లో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రి భరత్ మాట్లాడుతూ వర్షాలు బాగా కురవాలని, ప్రజలు సంతోషంగా ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. కర్నూలులో అన్ని పండుగలను కుల మతాలకు అతీతంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నదని తెలియజేస్తూ,
నిన్న ఉగాది, ఈరోజు రంజాన్. మన కర్నూలులో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేకి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో ఫెస్టివల్స్ కలిసి రావడం జరిగింది. ఎప్పుడూ హ్యాపీగా ముస్లిమ్స్ వచ్చి హిందూ ఫెస్టివల్స్లో పాల్గొని ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే హిందూస్ కూడా ముస్లిమ్స్ది సంబంధించిన ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నా కూడా పాల్గొనే దాంట్లో మన కర్నూలు బాగా ముస్లిమ్స్ హిందూస్ బాయ్ బాయ్ లక్క చెప్పుకునేకి ఇది పెద్ద ఉదాహరణ.
తల్లిదండ్రులు తమ పిల్లల్లో నైతికతను పెంపొందించేందుకు కృషి చేయాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిలుపునిచ్చారు. ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో సుమారు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రహదారిని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ పిల్లల్లో, ముఖ్యంగా మగ పిల్లల్లో కనీస నైతికతను పెంచేలా చర్యలు తీసుకోవాలని కోరారు. సాలూరు మండలంలో మూడు రహదారులకు మరో ముప్పై కోట్ల రూపాయలు మంజూరయ్యాయని తెలిపారు. రహదారి సౌకర్యం లేని అన్ని గ్రామాలకు రహదారులు వేస్తామని హామీ ఇచ్చారు. డోలీ సమస్యలు తలెత్తకుండా గిరిజన గ్రామాలన్నింటికీ రహదారులు ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి అంగీకరించారని మంత్రి వివరించారు. నాఫెడ్, మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మినుములు కొనుగోలు చేయడం జరుగుతుందని పార్వతీపురం మన్యం జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ఎస్ శోభిక ఈరోజు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా రబీ సీజన్లో సాగు చేసిన అపరాల కొనుగోలుకు సంబంధించి పేరు నమోదు ప్రక్రియ ప్రారంభించామని ఆమె తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నాఫెడ్, మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మినుములు కొనుగోలు చేస్తామని, క్వింటాల్ మినుములకు ఏడు వేల నాలుగు వందల రూపాయల మద్దతు ధర నిర్ణయించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ క్రాప్, ఈ కేవైసీ చేయించుకున్న రైతులు తమ పరిధిలోని రైతు సేవా కేంద్రాలలో సీఎంఏపీపీలో పేర్లను నమోదు చేసుకోవాలని ఆమె కోరారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ గొందూరు గ్రామంలో ప్రసిద్ధి చెందిన మాతృశ్రీ గండిపోచమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేకువజామున అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలతో ఉత్సవాలు మొదలయ్యాయి. ఆలయ ప్రాంగణంలో భక్తులు విష్ణు, లలిత సహస్రనామాల పారాయణం చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తారు. ఈ ఉత్సవాలను ఈ రోజు నుండి ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నామని ఆలయ అధికారి లక్ష్మీకుమార్ తెలిపారు.
గ్రామాలలో పూర్తిస్థాయి మౌలిక వసతులు కల్పించి ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో పలు అభివృద్ది కార్యక్రమాల్లో ఈ రోజు మంత్రి పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలల కాలంలోనే గ్రామాలలో పూర్తి స్థాయిలో అభివృద్ది పనులు జరుగుతున్నాయన్నారు. ప్రస్తుత వేసవికాలంలో తాగునీటి సమస్య తలెత్తకుండా గ్రామాలలో బోర్లు వేసి నీటి సరఫరా చేసే పనులు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖను IT హబ్గా అభివృద్ది చేసి యువతకు ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రక్తదానంపై గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా అవగాహన కల్పించాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. దుర్గుణాలకు ఎలా దూరంగా ఉండాలో పవిత్ర రంజాన్ మాసం బోధిస్తుందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.